Good morning to all the esteemed guests on the stage and off the stage, and uh, parents of all the future champions who are sitting here. Good morning to you all. So, <clears throat> my heartfelt gratitude to the Taekwondo Club Association for inviting me on this joyous occasion. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ పిల్లలందరినీ చూస్తుంటే, because చిన్నప్పుడు నా ఫేవరెట్ పీరియడ్ స్పోర్ట్స్ పీరియడ్. అలాంటిది జస్ట్ మాకు ఒక క్లాస్ దొరికేది. సో మీకు ఒక ఆ, పే- మీకు ఇంత వండర్ఫుల్ పేరెంట్స్ దొరికారు మీకు ఇలా ఎంకరేజ్ చేయడానికి. సో నిజంగానే మీ అందరూ, you are very very lucky to be part of this uh, district taekwondo uh, club competitions. So first ఒక చిన్న మాట చెప్పాలి. ప్రసాద్ గారు ఆఫీస్కి వచ్చి ఆ, ఇలా ఒక ఇన్విటేషన్ ఉంది చెప్తే, జనరల్గా నాకు సర్వీస్ ఓరియంటేషన్ ఉంటేనే ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతాను, లేకపోతే నేను అటెండ్ అవ్వను అనేది నేను మైండ్లో పెట్టుకుంటాను. ఇలాంటి టైంలో కమర్షియలైజేషన్ ఆఫ్ స్పోర్ట్స్, స్పోర్ట్ ఒక వాల్యూ తగ్గించేది ఇప్పుడు, అలాంటిది ఎంత ఛార్జ్ చేస్తారు పిల్లలకి అన్నప్పుడు, "I do not charge a single penny" అన్నప్పుడు I was literally shocked. ఆ ఒక్క రీజన్ వల్లే నేను ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను, ఎందుకంటే it is really a great service. Sports Sports is such a wonderful thing because ఎక్కడ చూసినా మనకి దేశాల మధ్యలో బిగ్ బిగ్ వార్స్ జరుగుతున్నాయి, లాట్ ఆఫ్ డిస్హార్మనీ కనిపిస్తుంది మనకి. Sports is the only thing, food habits different ఉన్నా, కల్చర్ డిఫరెంట్ ఉన్నా, అన్నిటినీ కలిపేది కేవలం స్పోర్ట్స్. యూనిటీ అండ్ హార్మనీ అనేది బిల్డ్ చేయగలిగే ఏకైక ఆస్పెక్ట్ స్పోర్ట్స్. ఒక ఫీల్డ్ లో యూనిటీగా ఆడితేనే గేమ్ అనేది గెలవగలుగుతాము. దా అది స్పోర్ట్స్ యొక్క గొప్పతనం. సో అంత గ్రేట్ సర్వీస్ మన నేషన్ కి ప్రొవైడ్ చేయడం, I'm really very very thankful for this Taekwondo Club Association. And taekwondo is also a sport which is recognized by Olympics. So నాకు ఇక్కడ అందరూ ఫ్యూచర్ ఛాంపియన్స్ కనిపిస్తున్నారు. So congratulations to all the little champs who are here. And మీకు ఒక టైక్వాండో is beautiful sport. ఇది ఫిజికల్ అండ్ మెంటల్ రెండు హార్మనీ అనేది బిల్డ్ చేస్తుంది. ఫోకస్ బిల్డ్ అవుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, self discipline, balance, strength, stamina ఇవన్నీ కలిపితేనే టైక్వాండో. సో ఇన్ని క్వాలిటీస్ టైక్వాండోకి మీరు ఆడితే స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ లో కూడా టాప్ లోకి వెళ్ళిపోతారు, అది confirm. So first of all parents కి అందరూ కంగ్రాచులేట్ చేయాలి వాళ్ళ చిల్డ్రన్ ని ఇలాంటి స్పోర్ట్స్ లో ఎంకరేజ్ చేసినందుకు.
వేదికను అలంకరించినటువంటి మా బొబ్బిలి డిఎస్పి మేడం గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేడం, పిలవగానే తమరు వచ్చినందుకు thank you so much. అలాగే మా పెద్దలు నంబేరు వేణు గారు, మరియు మా సు- షుగర్ కేన్ సొసైటీ చైర్మన్ శ్రీనివాసరావు గారు, ఎస్టీఓ సారు, మరియు అర్మ- అన్న అర్మాన్ రాజగోపాలరావు గారు, మా సుబ్ర సాయి రమేష్ గారు అన్న, మీ అందరికీ ఫస్ట్ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ బొబ్బిలిలో జరుగుతున్నటువంటి ఈ టైకోండో టోర్నమెంట్కి విచ్చేసిన పెద్దలకు మరియు అందరూ పేరెంట్స్ కూడా thank you so much. ఇంకోటి అంటే, నేను ఈరోజు చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, నేను గత ఈరోజు బొబ్బిలిలో ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను టైకోండో క్లాసెస్ రన్ చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు నేను ఉద్యోగపరంగా చేస్తున్న నేను ఎవరికీ సరిగ్గా తెలియదు. కానీ ఈరోజు నేను బొబ్బిలిలో ఒక బందరు ప్రసాద్ అనే నేమ్ రావడానికి నా ముఖ్యులు, నా గురువులు సిహెచ్ చెలికాని వేణుగోపాలరావు గారు. సో ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నాకు ఇంత నేమ్ వచ్చిందంటే ఆయనే. నేను చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర నేర్చుకున్నాను, ఆయన దగ్గరే శిష్యుడిగా ఉన్నాను. ఇలాగా ఈరోజు ఈ సంస్థకి ఇక్కడ బొబ్బిలిలో నేను ఇన్స్టిట్యూట్ రన్ చేస్తానంటే కారకులు మా సిహెచ్ వేణుగోపాలరావు గారు.
నేను ముఖ్యంగా ఏదైనా చెప్పాలంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను ఆయనకే చెప్పుకోవాలి. ఎందుకంటే నా తల్లిదండ్రులు జన్మనివ్వచ్చు, కానీ నాకు సొసైటీలో ఒక నేమ్ అంటూ ఒక ఎక్కడికి వెళ్ళినా ఒక గౌరవం అనేది రావడానికి కారణం ముఖ్యంగా మా C H Venugopalarao sir. Sir, thank you so much sir. మీకు నా లైఫ్.
మీరు ఎలా ఇక్కడ వరకు వచ్చారంటే హార్డ్ వర్క్, నా ప్రాక్టీస్ అని చెప్తాం. కానీ మా పేరెంట్స్ నన్ను మొదట నిద్ర లేపేవారు, టీచర్ నన్ను ఎర్లీ అవర్స్లో లేపి ప్రాక్టీస్ చేయించేవారు. నోట్ రాదు. మీరు కావాలంటే ఏ ఇంటర్వ్యూ అయినా గమనించండి. అలా చాలా కొద్ది మంది గుర్తు గుర్తుంచుకుంటారు. అలా ఎవరైతే పేరెంట్స్ని, టీచర్ని గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు లైఫ్ లాంగ్ షైన్ అవుతారు. మీలో ఎంతమంది దగ్గర శక్తి యాప్ ఉంది? శక్తి యాప్ ఇది యాక్చువల్గా మేడం గారి సబ్జెక్ట్ నేను ముందుగానే చెప్పేస్తున్నాను. సో మనకి అది స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రివెంటివ్ మెజర్, ఇంతకుముందు దిశ అని ఉండేది, ఇప్పుడు శక్తి అని వచ్చింది. దయచేసి అందరూ డౌన్లోడ్ చేసుకోండి. మీరు లేచి తయారయ్యి కొట్టే లోపు, అంటే మీ అందరికీ ఈ ఫైట్స్ అవి వచ్చు కాబట్టి మీరు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకునే లోపు ఆ మొబైల్ ఇలా షేర్ చేస్తే మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు, ముఖ్యంగా ఆడపిల్లలు. తర్వాత మన నెంబర్ కూడా ఒకటి నిన్న రిలీజ్ చేశారు డిఐజీ గారు. ఆ వాట్సాప్ నెంబర్ కూడా అందరూ సేవ్ చేసుకోండి. ముఖ్యంగా మన ఇండియాకి ఇన్ని యుద్ధ కళలు ఇవన్నీ ఎందుకు వచ్చాయి, మార్షల్ ఆర్ట్స్ ఎందుకు వచ్చాయంటే మన మీద దాడులు ఎక్కువ జరిగేవి, దాడులు ఎక్కువ జరిగేవి, యుద్ధాలు ఎక్కువ జరిగేవి. ఇండియా ఎప్పుడు ఎవరి మీదకి వార్కి వెళ్ళలేదు. మనమే మనం మనం ప్రొటెక్ట్ చేసుకున్నాం. ఇది గోల్డెన్ బర్డ్ కాబట్టి ఇక్కడ చాలా మంది యుద్ధాలకు వచ్చేవారు. మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం మన పూర్వీకులు యుద్ధ కళల్ని అన్ని కూడా తయారు చేశారు. సో యుద్ధం అంటే పక్కవాడిని కొట్టడం కాదు, పక్కవాడిని అడ్డుకోవడం. యుద్ధం అంటే ఎదుటోడి పడిపోయి అతన్ని గాయపరచడం కాదు, అతను ఎన్ని దెబ్బలు కొట్టినా మనం అడ్డుకోవడం. నాకు తెలిసి మా టీచర్స్ నాకు ఇది చెప్పారు sir, correct me if I'm wrong. So మీరు ఆ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్లో ఎక్కువగా నేర్చుకుంటే కనుక ఇందులో హైయెస్ట్ పీక్ ఏదైతే ఉందో దానికి మీరు అందరూ రీచ్ అవ్వగలుగుతారు. అలాగే మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మెరిట్ అందరికీ కూడా ఉంటుంది. ఈ ఇటువంటి స్పోర్ట్స్ దీంట్లో మెరిట్ వచ్చే విధంగా ప్రాక్టీస్ చేయాలని, కేవలం స్టేజ్ పెర్ఫార్మెన్స్ సర్టిఫికెట్స్ వరకు ఆగిపోకుండా మీ జాబ్కి ఈ రిజర్వేషన్ ఉపయోగపడేటట్టు మీరందరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.